Hi friends, welcome back to my YouTube channel. Hi అండి, నేను ఈరోజు బ్యాక్ పార్ట్ ఎలా అటాచ్ చేసుకోవాలో లైనింగ్ చూపిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మనం లైనింగ్ అటాచ్ చేసే ముందు రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకోవాలి. హెమ్మింగ్ చేసినట్లయితే రాంగ్ సైడ్ వేసుకోండి. నేను రాంగ్ సైడ్ లైనింగ్ అటాచ్ చేస్తున్నాను, హెమ్మింగ్ చేశాను కాబట్టి. నేను చూపించిన విధంగా మీరు లైనింగ్ అనేది మనం కట్ చేసింది మెయిన్ క్లాత్ పైన ఇట్లా సెట్ చేసుకోండి. షోల్డర్ గిన ఎక్కువ తక్కువ ఉంటే సెట్ చేసుకుని నెక్ అనేది కుట్టేసేయండి. ఫస్ట్ పాదం ఒక సింగిల్ కుట్టు, సింగిల్ పాదం లాగా కుట్టేయండి. ఒక హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ మందం కుట్టు వేయండి. రౌండ్గా క్లాత్ను అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి, ముడతలు ఏం లేకుండా చూసుకుంటా. నేను వీడియోలో ఎలా చూస్తున్నానో అలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు అనేది వేయండి. రౌండ్స్ కాడ కొంచెం ఇబ్బంది అవుతుంది, చూసుకుంటూ వేయండి మెల్లిమెల్లిగా. ఇలా మెల్లిమెల్లిగా క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టండి. ఇప్పుడు మనం షోల్డర్ కుడుతున్నాము. మన క్లాత్ను మన వైపు తిప్పుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టండి పాదం. అలా చుట్టూ కుట్టేయండి. క్లాత్ను అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టండి. ముడతలు ఏమి రాకుండా చేయితోటి సర్దుకుంటూ కుట్టండి. ఇలా మనం కుట్టు వేసుకున్నప్పుడల్లా క్లాత్ను సర్డ్ చేసుకుంటూ కుట్టాలి. ముడతలు అనేది రాకుండా చూసుకుంటూ కుట్టండి. ఇలా కింది సైడ్ కూడా కుట్టేసేయండి. క్లాత్ను అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టండి. ముడత అనేది రాకుండా చూసుకోండి. కింది క్లాత్ అనేది ముడత రాకుండా చూసుకోండి, మెయిన్ క్లాత్ అనేది.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయండి. చూడండి, క్లాత్ మాత్రమే ముడుతుంది. నేను కుట్టడం వల్ల ముడత రాలేదు. మీకు ఇప్పుడు చూపిస్తాను. మొత్తం కట్ చేసి సైడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ పీసెస్ మొత్తం కట్ చేసేయండి. మీకు అప్పుడు క్లియర్గా తెలుస్తుంది ముడత వచ్చిందా రాలేదా అనేది. నేను ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేస్తున్నాను. ఇలా నెక్ రౌండ్ కూడా కట్ చేసేయండి. ఇప్పుడు చూపిస్తాను ముడత వచ్చిందా రాలేదా అని. ఇప్పుడు చూడండి క్లాత్ ఎలా వచ్చింది బ్లౌజ్ అనేది. బ్యాక్ పార్ట్ ముడత రాకుండా వచ్చింది చూడండి. ఎక్కడైనా ముడత కనబడుతుందా? మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.